జాగృతి జనం బాట పేరిట mlc kavitha చేస్తున్న యాత్రలు ఇప్పటిదాకా ప్రశాంతంగానే జరుగుతున్నట్టు లెక్క. అయితే ఇక నుంచి ఆ పరిస్థితి మనకు కనిపించకపోవచ్చు. కవిత యాత్రకు అడ్డంకులు కల్పించడానికి, కవిత యాత్రకు ఇబ్బంది కలిగించడానికి బీఆర్ఎస్ పార్టీ సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా కనబడుతోంది. ఇంకా నేరుగా చెప్పాలంటే కవిత పైన బీఆర్ఎస్ పార్టీ అప్రకటిత యుద్ధం ప్రకటించినట్టుగానే మనం భావించాలి. దీనికి సంబంధించి వీడియో మాట్లాడడానికి ముందు నేను ఒకటి వినిపిస్తాను. ఓకే,
అది నరేంద్ర మోడీ సృష్టి. Where is the scam అండి? That was the liquor policy of the Delhi government. రెండవది, అసలు నా కూతురు ముత్యంలాగా బయటకు వస్తుంది, మీరు కూడా పోతారు కడిగిన ముత్యంలాగా. ఆమెకు సంబంధం లేదు, ఆమెకేం తెలియదు, ఏమాత్రం సంబంధం లేదు. ఆమెను మొట్టమొదలేమో విట్నెస్ కింద అని సిబిఐ వాళ్ళు వచ్చారు, ఇవాళ అపరాధి అంటున్నారు. What is this? That itself is indicating. 3 సంవత్సరాల నుంచి అదే ప్రశ్న, ఇంకో ప్రశ్న లేదు. ఎక్కడ ఒక రూపాయి రికవరీ లేదు. ఢిల్లీ ముఖ్యమంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టినారు. అది నియంతృత్వానికి పరాకాష్ట. There is no scam at all. ఒక రూపాయి ఎక్కడ రికవరీ కాలేదు, ఎవడెవరికి ఇచ్చింది పట్టుకున్నది లేదు. అంత గాల్లో కట్టుక తల్లి ఆ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డం పెట్టుకొని ఆయన చేత ఒక ఆర్డర్ ఇప్పించి ఇది స్కామ్, దీన్ని పరిశోధన చేయాలని చెప్పి దాన్ని సిబిఐకి ఇచ్చి ఈడీకి ఇచ్చి అనవసరంగా అమాయకులను శిక్షిస్తా ఉన్న నరేంద్ర మోడీ ఈరోజు. ఎస్, ఎందుకు కారణం ఏంటి తెలుసా?
ఎందుకు?
I will tell.
ఏమొస్తుంది వాళ్ళకి?
చెప్తా కదా, నరేంద్ర మోడీ దుకాణం 700 మంది ప్రజాప్రతినిధులను ఇతర పార్టీ నుంచి గుంజుకున్నాడండి మొత్తం దేశవ్యాప్తంగా. అందులో భాగంగా తెలంగాణలో దుకాణం పెట్టడానికి వచ్చిందండి. ఏం దుకాణం? ఎమ్మెల్యేలను కొనాలా?
Farm house files.
అదే ఫైల్స్ ఎంత ఫైల్స్ తోకమంటున్నా.
అదే ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలుకి సంబంధించి అదేనా?
కొనుగోలుకు సంబంధించి దొరికింది కదా వాళ్ళు. వాళ్ళని దొరికితే మీరు వినండి, మేము ఫైటర్స్ కాబట్టి వాళ్ళని పట్టి బంధించి జైలు పడేసినాం.
Right, okay. ఇప్పుడు మనం కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన కూతురు కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తిహారు జైలుకు పోయిన తర్వాత ఒక ఛానల్లో మాట్లాడుతూ ఆయన చెప్పిన విషయాలు మనం విన్నాం.
బిఎల్ సంతోష్ ఎవరైతే ఇలా ప్రధాన కార్యదర్శి.
ఆయన స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఈ లిక్కర్ కేసు అనేది, లిక్కర్ స్కామ్ అనేది పక్కాగా బోగస్ వ్యవహారము, ఇది నకిలీ వ్యవహారము, ఉద్దేశపూర్వకంగానే ప్రతిపక్షాలను ఇబ్బంది పాలు చేయడానికి, ప్రతిపక్షాలను పూర్తిగా అణిచి పారవేయడానికి ఈడీ, సిబిఐ లాంటి సంస్థలను వాడుకొని ఈ రకంగా తన కూతురు కవితను కూడా అరెస్టు చేసి తప్పుడు కేసులో ఇరికించారు, ఆమెను జైలుకు పంపించారు. సో ఈ కేసులో తన కూతురు కవిత కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది. ఇది కేసీఆర్ చెప్పిన మాట, ఇది మీరంతా విన్నారు.
అండ్ now ఇప్పుడు 2025 నవంబర్లో మనం మాట్లాడవలసిన విషయం ఏంటంటే, అసలు ఇప్పుడు కవిత కడిగిన ముత్యమా కాదా, ఇది తేలాలి ముందు. ఎందుకంటే మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు నిరంజన్ రెడ్డి కవితను లిక్కర్ రాణి అన్నాడు. అంటే లిక్కర్ రాణిగా ప్రజలు మాట్లాడారు అని అన్నాడు ఆయన. ఎన్నికల సందర్భంగా కవిత గురించి ప్రజలే మాట్లాడారు. సాధారణ గిరిజనులు, లంబాడీలు కూడా కవితకు వ్యతిరేకంగా మాట్లాడారు. కవిత లాంటి, అంటే కేసీఆర్ కూతురు కవిత సారా వ్యాపారం చేస్తే తామెందుకు చేయకూడదని కూడా వాళ్ళు ప్రశ్నించారు అని నిరంజన్ రెడ్డి అంటున్నాడు. అండ్ అట్లాగే ఆయన ఇంకేం చెప్పాడంటే, అంటే మొత్తంగా కవిత పైన కౌంటర్గా మాట్లాడాడు ఆయన. కవితకు అసలు సంస్కారం లేదు, సభ్యత లేదు, లిక్కర్ కేసులో కవిత జైలుకు వెళ్ళిన కారణంగా బీఆర్ఎస్ పార్టీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిందని కూడా ఆయన ఒక నిర్ధారణ చేశాడు. ఆల్మోస్ట్ 3 to 4% ఓట్లను ఆమె కారణంగా బీఆర్ఎస్ కోల్పోయిందని కూడా చెప్పాడు. అంటే ప్రజల్లో యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో, అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి కారణాలు ఏ ఉన్నా కూడా అందులో కవితపై వచ్చిన ఆరోపణలు మహిళా ఓటర్లలో ఎక్కువగా ప్రభావితం చేశాయి. మహిళా ఓటర్లు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓట్లు వేశారు అని కూడా ఆయన చెప్పాడు. సరే, అందులో నిజం ఎంత ఉంది ఏంటి మనకు తెలియదు. మహిళా ఓటర్లలో కవిత ఎపిసోడ్ మహిళా ఓటర్లను ప్రభావితం చేసి వాళ్ళను బీఆర్ఎస్కు వ్యతిరేకంగా, కాంగ్రెస్కు అనుకూలంగా ఓటు వేయడానికి కవిత కేసు కూడా కారణమన్నది మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపణ. అట్లాగే గత ఎన్నికల్లో ఆమె కారణంగా పార్టీకి తలవంపులు వచ్చాయి. అండ్ ఆమె అడ్డంగా బుక్ అయి జైలుకు వెళ్ళింది. ఎవరు? లిక్కర్ రాణి అంటే కవిత. అండ్ ఆయన ఇంకొక సీరియస్ విషయం కూడా చెప్పాడు. అదేంటంటే mlc kavitha వ్యవహార శైలి కారణంగా కేసీఆర్ తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నాడని చెప్పాడు. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. కేసీఆర్ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి, కంటోన్మెంట్ ఎన్నికల్లో ఓటమి, వీటన్నిటి నేపథ్యంలో ఆయన మానసిక క్షోభకు గురవుతున్నాడంటే ఒక అర్థం ఉంది. కానీ కవిత కారణంగా ఆయన తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నాడంటే ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సి ఉంది. ఇది నిజమా కాదా? నిజంగానే కవిత ఎపిసోడ్ కారణంగా ఆయన తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నాడా అనేది చూడాలి. అంటే మనకెవరికి తెలియదు. నిరంజన్ రెడ్డి చెప్పిన విషయాలు చెప్తున్నాను.
సరే, మహిళా ఓటర్లు 3 to 4% తగ్గిపోవడం ఇదంతా కూడా మాట్లాడుతూ మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి అండ్ ప్రశాంత్ రెడ్డి, అట్లాగే జగదీష్ రెడ్డి ఇవాళ నన్ను ఇప్పుడు మమ్మల్ని మా పైన ఆరోపణలు గుప్పించడం, విమర్శలు చేయడం వల్ల మీరు ఎవరికి లాభం చేకూరుస్తున్నారు అని కూడా ఆయన ప్రశ్నించాడు. అంటే ఆయన ప్రశ్నలో ఇండైరెక్ట్గా ఒక అర్థం ఉంది. ఈ మధ్యకాలంలో కొంతమంది కాంగ్రెస్, ఈ మధ్యలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు. అదేంటంటే కవిత కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్గా పనిచేస్తోంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తోంది, కాబట్టి బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడానికి, బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించడానికి ఆమె ఈ పనులన్నీ చేస్తున్నట్లుగా ఈ మధ్య కొంతమంది ఆరోపించారు. ఆ ఆరోపణలకు మద్దతుగా ఇప్పుడు నిరంజన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు. పెద్ద ఎత్తున అటాక్ చేశాడు నిరంజన్ రెడ్డి, మామూలుగా కాదు. ఎందుకంటే నిరంజన్ రెడ్డి పైన అతను భూ కబ్జాదారు అని, అతను అవినీతి పరుడని, అతను కనీసం 3-4 ఫామ్ హౌజులు అక్రమంగా నిర్మించుకున్నాడని, ప్రజల సొమ్ము దోచుకున్నాడని, లేకపోతే ఎస్సీ బీసీలను తప్పుడు కేసులో ఇరికించి హింసించాడని, ఇవన్నీ కవిత వనపర్తి పర్యటనలో చెప్పారు, ఆరోపించారు. సో ఆ ఆరోపణలకు కౌంటర్గా ఇప్పుడు నిరంజన్ రెడ్డి ఆమె పైన పెద్ద ఎత్తున విరుచుకుపడడానికి ప్రయత్నించినట్టుగా మనకు కనిపిస్తోంది. సో నేను ముందు చెప్పినట్లుగానే ఇకపై కవిత యాత్ర సజావుగా జరుగుతుందా లేదా అనే అనుమానాలు మనందరికీ కలుగుతాయి. కవిత యాత్ర ఆమె యాత్ర ప్రారంభించడానికి ముందు చెప్పిన విషయం ఏంటంటే, నేను ప్రజల్లోకి వెళతాను, ప్రజల నుంచి ఇన్పుట్స్ తీసుకుంటాను, అట్లాగే కవులు, కళాకారులు, రచయితలు, మేధావుల నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకుంటాను, ప్రజా సమస్యలు ఏమిటో క్షేత్రస్థాయిలో నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, ఆ తర్వాత నా రాజకీయ కార్యాచరణను ప్రకటిస్తానని చెప్పారు. అంటే ఆఫ్టర్ 4 months తర్వాత. బట్ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, ఆమె ఎప్పుడైతే ఈ మాజీ మంత్రులపైన, మాజీ ఎమ్మెల్యేల పైన, అంటే బీఆర్ఎస్ నాయకులే, పర్టికులర్గా బీఆర్ఎస్ నాయకుల పైన ఆమె ఎప్పుడైతే మాటల దాడులు ప్రారంభించారో, బహుశా ఇక కవితను ఉపేక్షించాల్సిన అవసరం లేదు అని పార్టీ హైకమాండ్ నుంచి ఏదో డైరెక్షన్ వచ్చినట్టుంది. అందువలనే మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈ రకంగా విరుచుకుపడినట్టుగా కనబడుతోంది. అదర్వైజ్ నిరంజన్ రెడ్డి ఈ రకమైన వ్యాఖ్యలు చేసే వ్యక్తి కాదు. ఇంతకుముందు కూడా ఆయన ఎప్పుడూ కవిత గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. అంటే నేను ఇక్కడ విశ్లేషించదలుచుకుంది ఏంటంటే, కవిత స్వయంగానే బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి ఘర్షణ కోరుకుంటున్నదేమో. అటువంటి ఘర్షణ ఉంటే తప్ప అసలు బీఆర్ఎస్ పార్టీలో ఎవరు తన వైపుకు వస్తారు, ఎవరు తన వైపుకు రారు అనేది తేల్చుకోవాలని కూడా ఆమె అనుకుంటున్నట్టుగా కనబడుతోంది. Thank you very much.